అంటే జగను జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు కదా సార్, వస్తే బాగుండిద్ది అంటారు, రాకపోతే బాగుండిద్ది అంటారు, మీరేమనుకుంటున్నారు?
జమిలీ ఎలక్షనా? జమిలీ ఎలక్షన్ వచ్చినా రాకపోయినా వచ్చి టీడీపీకి ఇంకా 10 ఏళ్ళు ఇబ్బందే లేదు. ఇప్పుడు ప్రజెంట్ 2034 వరకు ఈ ప్రభుత్వాన్ని ఎవ్వరు ఏం చేయలేరు.
ఓకే
అది
సార్, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసలు ఏం చెప్తారు సార్ మీరు? ఆయన చేసిన పని పరిపాలన మీకు నచ్చిందా నచ్చలేదా, అసలు ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఇచ్చిన తీర్పు కని విని ఎరుగని తీర్పు ఇచ్చినారు. ఆయన చేసే పరిపాలనలో తప్పులు జరిగినాయి కాబట్టి 2024లో మళ్ళా రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినారు ఆయనకు.
ఓకే.
ఏది 11 సీట్లకు ఇచ్చినారు. ఇంకా అదే దానికి సంఘీభావం.
అంటే
ఆయనకి ఇచ్చినటువంటి గిఫ్ట్ అదే, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన గిఫ్ట్ అదే. ప్రజలు 150 నుంచి 11 సీట్లకు ఇచ్చినారంటే ఇంకా ఆయనకే తెలియాలి ఎన్ని మంచి పనులు చేసినాము, ఎన్ని చెడు పనులు చేసినాము అనేది. భూ ల్యాండ్ టైటిలింగ్ అయితేనేమి, ఒక పాస్బుక్లు అయితేనేమి, ఎన్ని అరాచకాలు, ఎన్ని కథలు, ఇవన్నీ చేసినందువలన ప్రజలు ఓర్చుకోలేకపోయినారు అంతే.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల్లో ఏం చేయడం లేదని అంటున్నారు కదా సార్, కొంచెం పెద్దగా చెప్పండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం నువ్వు అమరావతిలో పెట్టిన కంప చెట్లు కొట్టుకోవడానికే 2 నెలలు సరిపోయింది, జేసీబీలు పెరకడానికే.
ఓకే.
ఏది నువ్వు పెట్టిన చెట్లన్నీ బలిసిపోయి అవి కొట్టడానికే 2 నెలలు పట్టింది. ఇప్పుడు ఇంకా 1 by 1 అవన్నీ చేసుకోవాలి కదా. ఏది ఫస్ట్ ఉండడానికి సెక్రటరీ ఉండాలా, మినిస్టర్కి ఒక బ్లోక్ ఉండాలా, వాళ్ళు ఏ ప్రాసెస్ ఎక్కడెక్కడ నడుస్తుంది రాష్ట్రంలో ఎవరెవరు పని వాళ్ళు చేయాలంటే వాళ్ళు కూర్చుండేదానికే సీట్లో నీకు ఇవన్నీ ఇల్లు కట్టుకొని మళ్ళీ కూర్చున్నట్టు ఉండాలి మినిస్టర్లు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు 6 నెలల్లో 3 నెలలు ఇదే సరిపోయింది కట్టుకొని.
సార్ మీరేం చెప్తారు సార్, ఓవరాల్ కూటమి ప్రభుత్వం అనేది బాగుందంటారా బాగాలేదని అంటారా?
ఓవరాల్గా కూటమి ప్రభుత్వము మంచి బేస్గా 1 by 1 నడుచుకుంటూ వచ్చింది, step by step.
Sir Nara Lokesh గారు వచ్చిన అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఎలా ఉంది?
నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా దర్బార్ అనేది పెట్టినాడు. ప్రజా దర్బార్ అనేది పెట్టి 24 అవర్స్లో వాళ్ళకు వచ్చేసి ఆఫీసర్లకు వాళ్ళ పనులు వాళ్లకు చేరిపోతున్నాయి, అవుతున్నాయి. కాబట్టి ఇంకా వాళ్ళు ప్రజా దర్బార్కు ఎక్కువ జనాలు కూడా వస్తున్నారు.
ఓవరాల్గా నారా లోకేష్ గారి గురించి ఒక్క మాటలు మీరేం చెప్తారు సార్, ఫైనల్ మాట?
నారా లోకేష్ గారు ఏది తీసుకున్నా మంచి బేస్ ఎట్లుంటుందంటే కరెక్ట్గా ఉంటుంది పరిపాలన. ఆయన చెప్పిన మాట అట్లే ఉంటుంది, ఆయన చేసే పని తీరు అట్లే ఉంటుంది. అట్లా ఎక్కువ చెప్పడము, తక్కువ చెప్పడము, లేనిపోనేటి జరగనేటి అన్నీ చెప్పడము, ఇట్లాంటివన్నీ చెప్పడు, వాగ్దానాలు ఇవ్వడు, జరిగేటివే చెప్తాడు ఆయన.
చేస్తున్నారంట సార్, ప్రజా దర్బార్లు తీసుకున్న సమస్యలు నెరవేరుస్తున్నారంటారా?
ప్రజా దర్బారు పోయిన సమస్యలు ప్రజలకు కరెక్ట్గా వాళ్ళకు వచ్చేసి 24 గంటల్లో వాళ్ళ ఇంటికే మెసేజ్ పోతుంది వాళ్ళ ఫోన్ ద్వారా.
Thank you.